తెలంగాణ అమర వీరులకు కొనసాగిద్దాం అమర వీరుల ఆశయాలని, సాధిద్దాం తెలంగాణ ఉద్యమకారుల హక్కులని. జోహార్ ఓరి మూలకళ జోహార్. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం తొలి దశ మలిదశ ఉద్యమంలో ఎన్నో పోరాటాలు చేసి ఎంతోమంది అమరుల త్యాగాల వల్ల తెచ్చుకున్న తెలంగాణలో కొంతమందికే ఫలితం జరిగింది. కానీ ఉద్యమంలో పాల్గొని రాష్ట్ర సాధన కోసమే మా లక్ష్యం అంటూ పోరాటం చేసినటువంటి వాళ్ళు ఎంతోమంది ఉద్యమకారులు, కళాకారులు ఈ రోజున తెలంగాణ వచ్చిన తర్వాత వచ్చిన ప్రభుత్వంలో కానీ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వంలో కానీ ఈ ఉద్యమకారులను గుర్తించిన దాఖలాలు లేవు. ఉద్యమకారులకు ఎక్కడ కూడా న్యాయం జరిగిన దాఖలాలు లేవు. కాబట్టి దీన్ని ఉద్దేశించి తెలంగాణ ఉద్యమకారులకి, కళాకారులకి న్యాయం జరిగేంత వరకు ఈ పోరాటం ఆపమని చెప్పేసి తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో మిలియన్ మార్చ్ జరిగింది గన్ పార్క్ దగ్గర. ఆ తర్వాత ఇందిరా పార్క్ దగ్గర నిరాహార దీక్ష చేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఇన్ని కార్యక్రమాలు చేసినా ఇప్పుడున్న ప్రభుత్వానికి ఉలికి రావడం లేదు, ఉద్యమకారులను గుర్తించడం లేదు. కాబట్టి మళ్ళీ ఈ నెల సెప్టెంబర్ 12, 2025 రోజున అదే హైదరాబాద్లోని ఇందిరా పార్క్ ధర్నా చౌక్లోని మళ్ళీ వేలాది మందితోటి ధర్నా చేపట్టబోతా ఉన్నాం. ఈ ధర్నాకి అందరినీ ఉద్యమకారులని, మేధావులని, కవులని, కళాకారులని, అట్లాగే రాజకీయంగా కూడా ఉద్యమంలో పాల్గొని నష్టపోయిన వాళ్ళని కూడా అన్ని రకాల వాళ్ళని ఈ ధర్నాలో పాల్గొనాలని చెప్పేసి అందరికీ న్యాయం జరిగేంత వరకు ఈ పోరాటం ఆపమని చెప్పేసి చేపడుతున్నటువంటి మహాధర్నాని తెలంగాణ నలుమూలల నుండి ప్రతి ఒక్క ఉద్యమకారుడు, కళాకారుడు, ఆగమైన వాళ్ళందరూ కూడా ఈ ధర్నాన్ని పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటూ ఇప్పుడు తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ వ్యవస్థాపకులు, జెండా వ్యవస్థాపకులు, ఆ స్తూపం యొక్క వ్యవస్థాపకులైనటువంటి చైర్మన్ గౌరవనీయులు పెద్దలు సుల్తాన్ యాదగిరి అన్నని ఆ మహాధరణను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
డోలక్ యాదగిరన్న గారు, ఈ రోజున సిద్దిపేట జిల్లా కేంద్రంలో తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ టీయూజేఏసీ ఆధ్వర్యంలో అమరవీరులకు శ్రద్ధాంజలి ఘటించి ప్రెస్ క్లబ్లో ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. తెలంగాణ ప్రజలకు తెలియని విషయం కాదు, తెలంగాణ అంటేనే త్యాగాల తెలంగాణ. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో 4000 గ్రామాలను విముక్తం చేసి 4000 మంది అమరులైనటువంటి యొక్క చరిత్ర కలిగినటువంటి యొక్క తెలంగాణ. అదేవిధంగా 1969వ సంవత్సరంలో 369 మంది ఆనాటి సమైక్యాంధ్ర తుపాకీ తూటాలకు బలి అయి 369 మంది బలి అయినారు. 2001 నుండి జరిగినటువంటి ఉద్యమంలో సుమారు 1200 మంది విద్యార్థి యువకులు ఆత్మ బలిదానాలతోని చేసుకోవడం జరిగింది. ఆ యొక్క అనేక వారి త్యాగాల పునాదుల మీదనే ఈ రోజున తెలంగాణ వచ్చింది. కానీ చాలామంది అంటూ ఉంటారు, తెలంగాణ వచ్చింది దొరల ఇంట్లో వచ్చింది అంటే నిజమే, కొంత అబద్ధం ఉందేమో ఇంట్లో, కొంత నిజం ఉందేమో అనుకునేవాళ్ళం. కానీ ఇది వాస్తవమే అనేటువంటిది మాకు ఇప్పుడు సిద్దిపేటలో తెలంగాణ ఉద్యమకారుల అమరుల స్తూపం చూసిన తర్వాత మాకు అర్థమైంది. ఏమనంటే తెలంగాణ అనేటువంటిది దొరలకు మాత్రమే వచ్చింది, పెత్తందారులకు మాత్రమే వచ్చింది, భూస్వామ్య కుటుంబాలకే వచ్చింది, ఒక ధనవంతులకే వచ్చింది అనేటువంటిది మాకు అర్థమవుతా ఉంది. అనేక మంది తెలంగాణ రావాలని ఉద్యమకారులు బస్సు ఎదురుండి చనిపోయినరు, చెరువులలో దూకి చనిపోయినరు, ట్యాంకులు ఎక్కి ట్యాంకుల మీదకి దురికి చనిపోయినరు, రైలు ఎదురుండి చనిపోయినరు, విషగుళికలు మింగి చనిపోయినరు, వృతాలు ముద్దాడి చనిపోయినరు, పెట్రోల్ మంటల్లో మాడి మసై మరి యొక్క మాంసం ముద్దలాగా తయారై చనిపోయినటువంటి యొక్క మా ఉద్యమ అమరులు స్తూపము ఈ దశలో ఈ రకంగా ఉంది అంటే చాలా దుఃఖదాయకమైనటువంటి విషయం, విచారకరమైనటువంటి విషయం, దుర్మార్గమైనటువంటి విషయం. ఇది దొరల పెత్తందారితనానికి ఏమాత్రం తీసిపోదన్నటువంటి తెలుస్తూ ఉంది. మేమేమంటున్నామంటే సెప్టెంబర్ 12 నాడు మహాధర్నా గురించి ఈరోజు చెప్పడానికి వచ్చినాం. మీరందరూ రావాలని కోరుతా ఉన్నాం. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మేము ఎక్కువగా చెప్పేది ఏంటంటే, తెలంగాణ అమరవీరుల ఏదైతే స్తూపం ఉన్నదో ఆ స్తూపాన్ని అవసాన దశలో పెట్టి ఆ స్తూపాన్ని ఏమాత్రం గౌరవించకుండా, కానీ ఆ స్తూపాన్ని పూర్తిగా నిర్మించకుండా, కనీసం రంగులు కూడా వేయకుండా, ఆ స్తూపాన్ని ఏమాత్రం గౌరవం లేకుండా, అమరులంటే మీకు ఇంత అగౌరవమా? అమరులంటే మీకు ఇంత సులకననా? వాళ్ళ త్యాగాల మీదనే కదా, వాళ్ళ శవాల మీద మీరు ఎమ్మెల్యేలు అయినరు. వాళ్ళ యొక్క త్యాగాల పునాదుల మీదనే మీదుగా మీరు మంత్రులుగా ఎలగబెట్టిండ్రు. ముఖ్యమంత్రులంతా కూడా ఇక్కడనే ఉన్నారు, ఎమ్మెల్సీలంతా కూడా ఇక్కడనే ఉన్నారు. ఏం చేస్తున్నారు ఈ యొక్క అమరవీరుల స్తూపం గురించి అనేటువంటిది ఈ సందర్భంగా తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున నేను ఈ యొక్క ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని డిమాండ్ చేస్తూ ఉన్నాను. వెంటనే ఇప్పటికైనా మించింది లేదు. మీరు భోగాలు అనుభవిస్తూ ఉన్నారు, అనుభవించినారు, ఇంకా అనుభవిస్తూనే ఉన్నారు, రేపు అనుభవిస్తూనే ఉంటారు మీరు. ఎందుకంటే తరతరాల వరకు కూడా పోయి వచ్చి మీరు సంపాదించుకోకుండానే సుఖంగా కూర్చొని తిరిగేటువంటి యొక్క తినేటువంటి యొక్క వ్యవస్థను మీరు తయారు చేసుకున్నారు. కాబట్టి వెంటనే ఆ అమరవీరుల స్తూపాన్ని ఎక్కడెక్కడైతే నిర్మాణం జరగలేదో ఆ స్తూపం పూర్తిగా పునర్నిర్మాణం జరగాలి. దానికి మంచి అటువంటి యొక్క రంగులు వేయాలి. అమరవీరుల యొక్క దాన్ని గౌరవించాలి. అమరవీరుల స్తూపాన్ని గౌరవించలేని వాళ్ళము, అమరులను గౌరవించలేని వాళ్ళము, ఇంకెవరిని మనం గౌరవించలేము. కాబట్టి దాన్ని వెంటనే ఇక్కడ ఉన్నటువంటి యొక్క ఎమ్మెల్యే గారు, మరి మన దాకా మీరు మంత్రిగా చేసిండ్రు, మీ మామ ముఖ్యమంత్రిగా చేసిండ్రు, మీరే అవి పట్టించుకోకపోతే ఇంకెవరు పట్టించుకుంటారు అనేటువంటిది డిమాండ్ చేస్తూ వెంటనే దాన్ని పునర్నిర్మాణం చేపట్టాలని డిమాండ్ చేస్తారు. అదే సందర్భంగా సెప్టెంబర్ 12 నాడు హైదరాబాద్ నగరంలో ఇందిరా పార్క్ వద్ద, ధర్నా చౌక్ వద్ద తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో, టీయూజేఏసీ ఆధ్వర్యంలో ఉద్యమకారుల మహాధర్నా నిర్వహించబోతా ఉన్నాం. ఏమనంటే గత ప్రభుత్వం అంటే 10 సంవత్సరాలలో కూడా ఉద్యమకారుల గురించి పట్టించుకోలేదు, ఉద్యమకారుల గురించి కూడా ఆలోచన చేయలేదు, ఏ అమరుడు చనిపోయినా కానీ వారి కుటుంబానికి వెళ్ళి పరామర్శించలేదు. కనీసం మేము అనుకున్నాం ఏంటంటే ఇప్పుడు వచ్చిన Congress party అయినా, కాంగ్రెస్ ప్రభుత్వం అయినా, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అయినా, మీరైనా కానీ పట్టించుకొని ఏమైనా ఈ ఉద్యమకారులకు ఏమైనా చేస్తారు అని అనుకున్నాం. కాబట్టి 2 సంవత్సరాలు గడిచిపోయింది, ఏమి కూడా మరి కార్యక్రమాలు జరగలేదు. ఉద్యమకారుల గురించి ఉద్యమకారులు మేము అడుగుతున్నది ఏంటిది? అయ్యా కనీసం ఉద్యమంలో పనిచేసినాము, ఒక 60-70 కేసులు మా మీద వేసుకున్నాము, పోలీస్ స్టేషన్లలో చుట్టూ తిరిగినాము, జైళ్ళ పాలైనాము, లాఠీ దెబ్బలు తిన్నాము, కోర్టుల చుట్టూ తిరిగినాము, ఇల్లు ఇల్లు అనకుండా, వాన కనకుండా, వర్షం అనకుండా, ఎండ అనకుండా తిరిగినాము. అరే మా గురించి కనీసం వీళ్ళు ఉద్యమకారులే అనేటువంటి ఒక ఆలోచన చేయండి అని చెప్పి మేము ఒక డిమాండ్ చేస్తూ ఉన్నాము.
అట్లా అదేవిధంగా ఏదైతే మేము డిమాండ్ చేసేటువంటి దాంట్లో ఇంకొక అంశం కూడా ఉన్నది. మా ఉద్యమకారుల అంశాలు చాలా ఉన్నాయి. ఈ ఉద్యమకారుల అంశాలంటే ఏంటి అంటే ఉద్యమకారు బోర్డు ఒకటి ఏర్పాటు చేయండి, ఉద్యమకారులను గుర్తించండి, 250 గజాల స్థలం మీరు ఇస్తామన్నారు, దాంట్లో 4 గదుల ఇల్లు నిర్మించండి, ఒక 30,000 రూపాయలు పెన్షన్ ఇవ్వండి, ఒక 100 ఎకరాల అమరుల స్మృతివనం ఏర్పాటు చేయండి, ఇట్లాంటి డిమాండ్లు ఉన్నాయి. ఆ డిమాండ్లతో పాటు ఏదైతే ఇక అసలు తెలంగాణ ఉద్యమంలో మేమందరం కూడా కోర్టుల చుట్టూ జైలు చుట్టూ తిరిగినా కానీ ఉద్యమాలు చేసినప్పటికీ కూడా మన పత్రికా ముఖంగా మీడియా ముఖంగా అనేక మంది ఉద్యమకారులు మా యొక్క వార్తలు రాశారు. ఎక్కడెక్కడైతే మేము పోలీసు లాఠీలు దెబ్బలు తిన్నామో మా లాఠీలతో కొట్టిరు అని రాసిండ్రు. ఎక్కడెక్కడైతే ఇబ్బందులు పడ్డామో ఇబ్బందులు పడ్డామని రాసిండ్రు. మేము జైళ్ళలో పడితే వీళ్ళు ఫలానా నాయకులు జైళ్ళలో పడ్డారని రాసిండ్రు. కాబట్టి ఎవరైతే ఉద్యమ వార్తలు రాసినటువంటి ఉద్యమకారులు, ఉద్యమ జర్నలిస్టులు, ఉద్యమ మీడియా నాయకులు, ఉద్యమ మీడియా కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా, జర్నలిస్టులందరినీ కూడా ఉద్యమకారులుగా గుర్తించాలని కూడా మా యొక్క డిమాండ్ ఉన్నది. ఆ డిమాండ్ కూడా ఖచ్చితంగా ఈ ప్రభుత్వం నెరవేర్చ మాకున్నటువంటి 14 డిమాండ్లలో ఇది కూడా మా డిమాండ్ ప్రధానంగా ఉన్నదని విజ్ఞప్తి చేస్తూ మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. తెలంగాణ సిద్దిపేట అంటేనే తెలంగాణ గుండెకాయ అనుకున్నాం, ఇప్పటికి కూడా అనుకుంటూనే ఉన్నాం. కానీ తెలంగాణ ఉద్యమాలు చేసిన గడ్డ, పోరాటాలు చేసిన గడ్డ, నెత్తుడు చుక్కలు పారిన గడ్డ, లాఠీ దెబ్బలు తిన్న గడ్డ, జైళ్ళకు పోయిన గడ్డ, అనేక త్యాగాలతోని కూడుకున్నటువంటి ఈ గడ్డ ఉద్యమకారులకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. ఏమని అంటే, అయ్యా మీరు మన యొక్క ఇప్పటిదాకా సబ్బండ వర్గాల కోసంగా, తెలంగాణ యావత్ ప్రజల కోసంగా, 3.5 కోట్ల మంది ప్రజల కోసంగా ఉద్యమించి పోరాడి పనిచేసినాం. కానీ ఇప్పుడు సమయం ఏమొచ్చిందంటే మన కోసం మనమే చేసుకోవాలి. ఉద్యమకారుల కోసంగా ఉద్యమకారులే ఉద్యమించవలసిన అవసరం ఏర్పడ్డది ఈ రోజున. ఇటువంటి పరిస్థితి వస్తుందని అనుకోలేదు మేము, కానీ వచ్చింది. కాబట్టి వాళ్ళు శారీరకంగా నష్టపోయినరు, ఆర్థికంగా నష్టపోయినరు, వయసు రీత్యా నష్టపోయినరు, విద్యా వైద్యపరంగా నష్టపోయినరు, ఉద్యోగపరంగా నష్టపోయినరు, అన్ని రంగాలుగా, ఈ రంగం ఆ రంగం అనుకుంటే అన్ని రంగాలుగా ఉద్యమకారులు నష్టపోయారు. కాబట్టి ఉద్యమకారుల యొక్క సమస్యలని ఖచ్చితంగా ఈ చివరి గంట వరకు కూడా సమస్యలు పరిష్కారం చేసేంత వరకు కూడా, పరిష్కారం అయ్యేంత వరకు కూడా మేము గతంలో మరి టీఆర్ఎస్ పార్టీని కూడా వదిలిపెట్టలేదు. రేపు టీఆర్ఎస్ పార్టీ యొక్క కేసీఆర్ గారి యొక్క పాత్ర ఉద్యమంలో చాలా కీలకంగా ఉన్నది. మేము హర్షిస్తాం.
కానీ ఉద్యమకారులని గుర్తించలేని వాళ్ళు, ప్రజలను గుర్తించలేని వాళ్ళు మీరు ఏ రకంగా ఉద్యమ నాయకులు అవుతారు? చావు నోట్లో తలకాయ పెట్టిన వాళ్ళు కాదు, మీరు కాదు. చావు నోట్లో ఏం తలకాయ పెట్టినో మాకు తెలియదు, కానీ 1200 మంది చనిపోయారు ఆ విషయమే మాకు తెలుసు. 369 మంది చనిపోయారు ఆ విషయమే మాకు తెలుసు. 4000 మంది అమరులయ్యారు సాయుధ పోరాటంలో ఆ విషయమే మాకు తెలుసు. కానీ ఇట్లాంటి పరిస్థితుల్లో రేపు సెప్టెంబర్ 12 నాడు ఉద్యమకారుల యొక్క ఉద్యమాల గడ్డైనటువంటి యొక్క సిద్దిపేట నుండి ఈ సిద్దిపేట ఉద్యమ అక్కలకు, అన్నలకు, తమ్ముళ్లకు, ఉద్యమకారులకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. సెప్టెంబర్ 12 నాడు ఇందిరా పార్క్ వరకు అందరూ కూడా మీరు తరలి రావాలని, ఆ రకంగా ఈ మహాధర్నాను జయప్రదం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ.
తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ పక్షాన సెప్టెంబర్ 12వ తారీఖున ఒక పెద్ద ఎత్తున మహాధర్నా నిర్వహించబోతున్నారు. ఈ మహాధర్నా యొక్క ముఖ్య ఉద్దేశం ఇంతకుముందు సుల్తాన్ యాదగిరి గారు చెప్పినట్టు వివరంగా చెప్పాడు. అంటే ఈ గడ్డపై ఉన్నటువంటి ఈ తెలంగాణకు ఆయువుపట్టుగా ఉన్నటువంటి తెలంగాణను సాధింపజేసిలో ప్రముఖ పాత్ర వహించినటువంటి ఉద్యమకారులు ఎవరైతే ఉన్నారో ఆ ఉద్యమకారులను మొదలు గౌరవించాలి. తెలంగాణ వచ్చిందంటేనే వాళ్ళతోనే వచ్చింది కనుక వాళ్ళను మొదలు గౌరవించాలి. తర్వాత రెండవది, వారికి ఇంటి స్థలాలు ఇచ్చి గౌరవించాలి, వాళ్లకు వృత్తి ఇచ్చి గౌరవించాలి ప్రతి మాసానికి. ఇట్లా చాలా డిమాండ్లు ఉన్నాయి. ముఖ్యంగా ఈ తెలంగాణ వార్తల గురించి రాసినటువంటి విలేకరులను కూడా వాళ్ళను కూడా గౌరవించాలి అనేటువంటిది ప్రధాన డిమాండ్గా మరి చెప్పారు. ఇది చాలా సంతోషం. మేము పూర్తిగా దాన్ని బలపరుస్తూ ఉన్నాం ఈ సిద్దిపేట నుండి. ఇంకోటి చాలా విషయము బాగా చెప్పాడు సార్, ఏంటంటే ఈ సిద్దిపేట చాలా చరిత్ర ఉన్నటువంటి ప్రాంతం అని చాలామంది చెప్పుకుంటారు. తెలంగాణ ఉద్యమ కాలంలో సిద్దిపేట గుండెకాయ అని చెప్పుకుంటారు. ఇక్కడి నుంచే ముఖ్యమంత్రులు, ఇక్కడి నుంచే మరి మంత్రులు, చాలామంది ప్రజాప్రతినిధులు ఇక్కడి నుంచే మరి పరిపాలన కొనసాగించినారు తెలంగాణ వచ్చిన తర్వాత. కానీ ఇక్కడ ఈ ప్రాంతంలో ఇప్పటికీ ఒక నిర్లక్ష్యానికి గురైనటువంటి సింబాలిక్గా మనకు కనబడుతుంది తెలంగాణ అమరవీరుల స్తూపం. ఎందుకు మరి అది అసంపూర్తిగా ఉందో ఒక్కసారి రాజకీయ నాయకులుగా మీరు మిమ్మల్ని ప్రశ్నించుకోండి. మీకు ఏమైనా భేషజాలు ఉన్నట్టయితే ఆ భేషజాలను పక్కన పెట్టండి. ఆ తెలంగాణ ఒక అమరుల స్ఫూర్తి, అది అమరుల యొక్క సంకేతం, అది అమరుల గౌరవించుకునేటువంటి ప్రతీక అది. ఆ ప్రతీకను మనం గౌరవించినప్పుడు తెలంగాణను కూడా గౌరవించినట్టు అవుతుంది. కనుక మీరు దాన్ని ఆలోచన చేయాలని మరి ఒక్కసారి వారికి విజ్ఞప్తి చేస్తూ, ఇక ముందు ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా తిరిగి ఆలోచన చేసి దాన్ని పునరుద్ధరించాలని, పూర్వ వైభవం తేవాలని, తెలంగాణ అమరవీరులను గౌరవించాలని, వాళ్ళ స్మృతిని మనం గౌరవంగా చూడాలనేటువంటి విజ్ఞప్తిని మళ్ళీ ఒకసారి తెలియజెప్తూ, రేపు రాబోయే కాలంలో తెలంగాణ ఏదైతే మహోజ్వలంగా మండి మరి ఈ తెలంగాణ సాధించిందో ఆ మహోజ్వలమైనటువంటి ఆ తెలంగాణ పోరాటంలో అసువులు బాసినటువంటి అమరవీరుల ఆశలు కొనసాగించేందుకు మీరు తప్పనిసరిగా మీరు డిమాండ్ను పరిష్కరిస్తారని ఈ సందర్భంగా మరి మళ్ళా ఒకసారి అందరికీ విన్నవిస్తూ సెలవు తీసుకుంటాను.
తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ ఆధ్వర్యంలో ఈ నెల 12వ తారీఖు రోజున హైదరాబాదు ధర్నా చౌక్లో నిర్వహించబోయేటువంటి ఉద్యమకారుల మహాధర్నాను జయప్రదం చేయాలని చెప్పేసి కోరుతూ ఈరోజు సిద్దిపేట ప్రెస్ క్లబ్లో దీనికి సంబంధించినటువంటి కరపత్రాలను వివిధ ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఆవిష్కరించడం జరిగింది. నాడు కేసీఆర్ గారు అధికారం చేపట్టిన తర్వాత ఈ రాష్ట్రంలో ఆ రోజు తెలంగాణ స్వరాష్ట్రం కోసం ఉద్యమించినటువంటి ఎవరైతే వాళ్ళ ఉద్యమకారులు ఉన్నారో వాళ్ళందరినీ గౌరవిస్తామని చెప్పేసి తను అనేక సందర్భాల్లో మాట్లాడి తీవ్రంగా నిర్లక్ష్యానికి గురి చేసినటువంటి పరిస్థితి. ఇవాళ తిరిగి రెండవ దఫా ఇవాళ రాష్ట్రాన్ని పరిపాలన చేస్తున్నటువంటి ఏదైతే Congress party ఉందో ఆ Congress party కూడా ఈ తెలంగాణలో ఉన్నటువంటి తెలంగాణ ఉద్యమకారులకు తన మేనిఫెస్టోలో అనేక రకాల హామీలను ఇవ్వడం జరిగింది. కానీ ఇవాళ హామీల వరకే వాటిని పరిమితం చేస్తూ వాళ్ళు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని కూడా ఇవాళ అమలు చేయకుండా ఇవాళ వాళ్ళు కూడా నిర్లక్ష్యం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఇవాళ తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క ఉద్యమకారుణ్ణి ఇవాళ గుర్తించి వాళ్ళకు సంబంధించినటువంటి తెలంగాణ ఉద్యమకారులకు సంబంధించినటువంటి ఒక సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలి. అట్లాగే దాంతోపాటు అమరవీరుల స్మృతివనాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పేసి Congress party ఇప్పటికే ప్రకటించి ఉంది. వాళ్ళు ప్రకటించినటువంటి హామీని పరిపూర్తిగా ఇవాళ నిలబెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్నటువంటి ఒక పరిస్థితిని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. అట్లాగే ఇవాళ తెలంగాణ ఉద్యమంలో పనిచేసినటువంటి అనేక మంది విద్యార్థులు, మహిళలు, కవులు, కళాకారులు, ఉద్యమ మీడియా అందరినీ కూడా గుర్తించాల్సినటువంటి ఒక బాధ్యత ఇవాళ తెలంగాణ Congress party మీద ఉంది అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. కాబట్టి ఇవాళ అనేక రకాల షరతులు, అనేక రకాల కండిషన్స్ కూడా ఇవాళ ప్రభుత్వం మన ముందుకు తీసుకొస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇవాళ కండిషన్స్కి పోకుండా ఇవాళ ఉద్యమంలో కీలకంగా పనిచేసినటువంటి వాళ్ళతో పాటు వాళ్ళ జెండాలు మోసినటువంటి వాళ్ళ దాకా అనేక మందిని ఇవాళ ఉద్యమకారులుగా గుర్తించాల్సినటువంటి ఒక బాధ్యత ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉంది అని చెప్పి మళ్ళీసారి గుర్తు చేస్తూ ఈ నెల 12వ తారీఖు రోజు ధర్నా చౌక్లో జరగబోయేటువంటి ఓ మహాధర్నా ఏదైతే ఉందో ఈ మహాధర్నాకు తెలంగాణ రాష్ట్ర నలుమూలల నుండి ఉద్యమకారులు అందరూ కూడా, ప్రజాస్వామికవాదులు అందరూ కూడా ఈ ధర్నాలో పార్టిసిపేట్ చేయాల్సినటువంటి అవసరాన్ని కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాం.
జాయింట్ యాక్షన్ కమిటీ పెద్దలు గౌరవనీయులు రాష్ట్ర చైర్మన్ సుల్తాన్ యాదగిరన్న గారు, గౌరవ అధ్యక్షులు డోలక యాదగిరి గారు, అట్లే రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీగా రాజేంద్ర ప్రసాద్ గారు, రాష్ట్ర కమిటీ సభ్యులు ఆర్గనైజర్ కూడా మన గంధమల్ల యాదయ్య గారు, పెద్దలు మన టీచర్ సార్ పేరు ఏందో నాకు తెలియదు, సత్యన్న గారు. ఈ అలంకరణ వేదిక మన దాసన్న అయితే ఆల్రెడీ ఇప్పటికి కాదు, మాకు గత 5-6 సంవత్సరాల నుంచి కూడా చాలా పరిచయం, మంచి కళాకారుడు ఆయన. వాళ్ళందరికీ కూడా మీ తెలంగాణ ఉద్యమకారులు ఉద్యమాలు తెలియజేస్తున్నాను. ఈ నెల సెప్టెంబరు 12వ తారీఖు నాడు జరగబోయే తెలంగాణ ఉద్యమకారుల మహాధర్నను విజయవంతంగా చేయాలని తెలంగాణలో 33 జిల్లాల్లో ఉన్నటువంటి ప్రజలను, ఉద్యమకారులను అందరినీ కూడా మనస్ఫూర్తిగా మేము అభివందనలు తెలియజేస్తున్నాం. గత పరిపాలన 10 సంవత్సరాల్లో చేసినటువంటి కేసీఆర్ ప్రభుత్వంలో ఇవాళ నేను కూడా ఇక్కడనే ఉండి ఇక్కడనే చేసిన ఆ అమరవీరుల స్తూపం చూస్తే నాకు కొంచెం సిగ్గుసేటుగా అనిపించింది వాస్తవంగా. ఎందుకంటే మంచి మంచి ఇక్కడ మంచి రాజకీయ మనుషులు ఉన్నారు. అలాంటి అమరవీరుల స్తూపం దగ్గర మేము దండేస్తుంటే ఇది వేరే వేరే జిల్లాలలో ఉన్నటువంటి ఆ స్తూపం చూస్తే మనసు సంతోషం ఉంటుంది. కంచి ఇప్పటికైనా కానీ ఆ మంచి మంచి నాయకులు దాన్ని తెలియపరిచి దాన్ని డెవలప్ చేయాలని మనవి చేస్తున్నాం. రెండో విషయము, గత 10 సంవత్సరాలు చేసినటువంటి పరిపాలన ఏ విధానంగా ఉన్నదో ఏడేసిన గొంగడు అక్కడనే ఉంది. అది బాగలేదని తెలంగాణ ఉద్యమకారులందరూ ఏకమై ఈ యొక్క పరిపాలన వద్దు, నీది నీకు చేసినానికి సరిపోయిందని చెప్పి మన యొక్క రేవంత్ రెడ్డి గారి పరిపాలన తీసుకొస్తే, రేవంత్ రెడ్డి గారి పరిపాలన కూడా ఇప్పటికీ 20 నెలలు అయింది, ఏడేసిన గొంగడు అక్కడనే ఉంది. తెలంగాణ ఉద్యమకారులకు 25,000 రూపాయల నుంచి 30,000 పింఛను, 250 గజాల ఇళ్ల స్థలాలు నిర్మించి వాళ్లకు 100 ఎకరాల స్మృతివనము నిర్ణయించి చెప్దామన్నారు. అది ఏడేసిన గంగడి ఆడనే ఉన్నది. దయచేసి ఇప్పుడు వచ్చే స్థానిక ఎలక్షన్లో ఎంపీటీసీ, జడ్పీటీసీ, సర్పంచ్ ఎలక్షన్లో ఉన్నటువంటి ఇప్పుడు ఖచ్చితంగా ఈ తెలంగాణ ప్రభుత్వానికి కాంగ్రెస్కు గుణపాఠం చెప్పి మళ్ళీ మా ఆకాంక్షలను నెరవేరుస్తారా లేకుంటే మమ్మల్ని దగ్గర తీస్తారా? కనీసం మాకు ఒక గుర్తింపు కార్డు అన్నా కానీ ఇవ్వవలసింది. ఒక ఏడు పోయినా ఒక హాస్పిటల్ పోయినా కానీ తెలంగాణ ఉద్యమకారుడు అన్న గుర్తింపు కార్డు అన్న ఇవ్వాలని మేము మనస్ఫూర్తిగా తెలియజేసుకోను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు డోలక యాదగిరి గారికి నమస్కారం తెలియజేస్తున్నాను.
తెలంగాణ ఉద్యమకారులందరూ కూడా, అదేవిధంగా తెలంగాణ ప్రజలకు కూడా ఉద్యమాభివందనాలు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఎంతో త్యాగాలు చేస్తూ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించారు. అన్నీ కోల్పోయారు, ఉద్యోగాలు కోల్పోయారు, చదువును కోల్పోయారు, కొలువును కోల్పోయారు, వాళ్ళు వాళ్ళ వృత్తిని కూడా కోల్పోయిన పరిస్థితి తెలంగాణ ఉద్యమంలో కొనసాగింది. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత 10 సంవత్సరాలు తెలంగాణ ఉద్యమకారుల పరిస్థితి ఆగమ్య గోచరంగా మారింది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం వచ్చి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా రేవంత్ రెడ్డి సర్కారు ఇస్తానన్న హామీలు 2 సంవత్సరాల క్రితం కూడా హామీలు ఇవ్వలేదు. తక్షణంగా వెంటనే రేవంత్ రెడ్డి చెప్పినటువంటి హామీలను ఇవ్వాలి. అదేవిధంగా ఒక అమరవీరుల స్మృతివనాన్ని ఏర్పాటు చేయాలి. ఎందుకంటే త్యాగాల తెలంగాణ ఏర్పడ్డది, ఈరోజు భోగాల తెలంగాణగా మారింది. కాబట్టి ఈరోజు తెలంగాణ ప్రజలు కూడా మరొక ఉద్యమానికి సిద్ధమయ్యి ఉద్యమకారులు కానీ మరొక మంచి ఒక సామాజిక తెలంగాణ వైపుగా అడుగులు వేయాలి. ప్రతి ఉద్యమకారుడు వాళ్ళ హక్కుల సాధన కోసం, అప్పుడేమో తెలంగాణ కోసం అందరం కలిసి కొట్లాడినాం, ఉద్యమకారులు ఇప్పుడు వాళ్ళ హక్కుల కోసం కూడా వాళ్ళు కొట్లాడాలని ముందుకు రావాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి పేరు పేరున చెప్తూ ఈ నెల 12వ తేదీన తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో ఇందిరా పార్క్ వద్ద మహాధర్నా అయితే ఉన్నది. ఆ ధర్నాకు ప్రతి ఒక్కరు విద్యార్థులు, ఉద్యోగులు, కవులు, కళాకారులు, మేధావులు, జర్నలిస్టులు ప్రతి ఒక్కరు కూడా పాల్గొని తమ అమూల్యమైన సమయాన్ని వెచ్చించి మన హక్కుల సాధన దిశగా ముందుకు వెళ్ళి మన ఐక్యతను చాటాలని చెప్పేసి ఈ ప్రభుత్వానికి ఒక సంకేతాన్ని ఇవ్వాలని చెప్పేసి పిలుపునిస్తా ఉన్నాం.
తెలంగాణ ఉద్యమ జేఏసీ ఆధ్వర్యంలో ఈ యొక్క పోస్టర్ను రిలీజ్ చేయడం జరిగింది. సెప్టెంబర్ 12వ తారీఖు హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద చేపట్టే మహాధర్నాకు తెలంగాణ ఉద్యమ నిరుద్యోగ కళాకారుల పక్షాన సిద్దిపేట జిల్లా నుండి పూర్తిగా సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాము. దీంట్లో చాలా న్యాయమైన డిమాండ్లు ఉన్నాయి. గత ప్రభుత్వంలోనే అన్యాయం జరిగిన నిరుద్యోగ కళాకారులకు ఈ ప్రభుత్వంలోనే న్యాయం జరుగుతుందని ప్రజాప్రభుత్వం అని చెప్పుకుంటున్న ఈ యొక్క ప్రభుత్వం కూడా మరి కాలయాపన చేస్తున్నట్టే అనిపిస్తుంది. మరి తప్పకుండా నిరుద్యోగ కళాకారులకు సాంస్కృతిక సారథిలో ఉద్యోగ అవకాశాలు తప్పకుండా కల్పించాలని ఈ యొక్క తెలంగాణ ఉద్యమ కళాకారుల జేఏసీకి మా కళాకారుల పక్షాన సిద్దిపేట నుండి పూర్తి మద్దతు తెలియజేస్తున్నాం. జై తెలంగాణ. అమరవీరుడా ఓ ఆని ముత్యమా,
అమరవీరుడా ఓ ఆది ముత్యమా,
మళ్ళీ వస్తావా మా కాసోజు శ్రీకాంతు,
మళ్ళీ వస్తావా మా కాసోజు శ్రీకాంతు,
ఆకాశపు అంచులలో వెన్నెలవై వికసించి, వెన్నెల
వెన్నెలవై వికసించి, వెన్నెలవై వికసించి,
తెలంగాణ గుండెలల్లో చిరంజీవి వైనావు,
చిరంజీవివైనావు, చిరంజీవివైనావు.
ఓ వీరుడని మరణం తూర్పున సింధూరమై, ఓ వీరుడని
మరణం తూర్పున సింధూరమై, మరణం తూర్పున సింధూరమై,
ఓ వీరుడని మరణం మా ప్రజల గుండెల్లో ఎల్ల కాలముంటవా, మా
మా ప్రజల ఎల్ల కాలముండవా.
అమరవీరుడా ఓ ఆని ముత్యమా,
అమరవీరుడా ఓ ఆని ముత్యమా,
మళ్ళీ వస్తావా మా తెలంగాణ అమరుడా.
మళ్ళీ వస్తావా మా తెలంగాణ అమరుడా.
జోహార్ విద్యార్థి అమరవీరులకు జై తెలంగాణ.
జోహార్ జోహార్, జై తెలంగాణ.